హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు మార్కెట్లో అనేది ఉన్నాం. మైదుకూరు సంతలో వచ్చేసి మనకి పెద్ద పొట్టేలు బ్రదర్, పెద్ద పొట్టేలు అనేది ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది మనం ఫుల్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ వారం వర్షం కారణంగా పెద్ద పొట్టేలు కూడా చాలా తక్కువ కట్టలు వచ్చినాయి బ్రదర్. మార్కెట్లోకి మనకి వర్షం పడడం వల్ల పెద్ద పొట్టేళ్ళు అనేది కూడా మనకి పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ కట్టలు వచ్చినాయి. మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు చూద్దామన్నా కనిపించడం లేదు. అక్కడ ఏదో ఒక కట్ట ఉన్నాయి, కానీ నెల్లూరు జుడిపి కాదు, అది క్రాసింగ్, మొత్తం క్రాసింగ్ పొట్టేళ్ళు అవి. మిగతా మనకి మైదుకూరు పొట్టేళ్ళు అనేది చాలా వరకు ఉన్నాయి. ఇది ఏ బ్రీడ్ కానీ కలర్ పొట్టేళ్ళు ఇవి. ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది మనం ఫుల్ వీడియో చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా అంటారు దీన్ని. కడప జిల్లా మైదుకూరు సంత. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు తెల్లారుజామున 3-4 గంటలకైనా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. రేట్లు ఎలా ఉన్నాయి ఏంటంటే మీకు ఫుల్ వీడియో చూసారంటే అర్థమవుతుంది. Okay, thank you brother.